హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, రణవీర్ అంజలిని చూడడానికి వచ్చి ఫ్రూట్స్ అవి ఇస్తాడు. ఇంకా అంజలి అడుగుతుంది, నిన్న మీరు ఎక్కడున్నారు అంకుల్ అని చెప్పి. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరికి డౌట్ వస్తుంది, అంజలికి డౌట్ వచ్చిందేమో అని చెప్పి. ఇంకా వెంటనే టాపిక్ డైవర్ట్ చేసి రణవీర్ని ఇంటికి పంపించేస్తుంది. ఇంకా అలా పంపించిన వెంటనే ఇంకా రాథోడ్ ఫోన్ చేసి చెప్తాడు అమర్కి, రణవీర్ నిజంగానే వాళ్ళ కూతురు వైఫ్ గురించి వెతుకుతున్నాడండి అని చెప్పి. తను ఒక రాజు కుటుంబీకుడు, కానీ తన దురలవాట్ల వల్ల అప్పుల పాలైపోయాడు. తన కూతుర్ని ఇప్పుడు సబ్మిట్ చేస్తాను కోర్టులో, తనకు ఆస్తులు వస్తాయని చెప్పి. ఇంకా అమర్కి డౌట్ వస్తుంది, ఎవరా వాళ్ళిద్దరూ అని చెప్పి. ఇంకా అమర్ అడుగుతాడు రణవీర్ని, నేను మీకు హెల్ప్ చేస్తాను, నాకు వాళ్ళు చెప్పండి, వాళ్ళ గురించి నేను వెతుకుతానని చెప్పి. వద్దండి, మళ్ళీ మీరు ఏమన్నా చేస్తే తన పారిపోతుందేమో అని చెప్పి. ఇంక ఇక్కడ ఒక్కతే అంజలి బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే కారు ఎక్కితే ఇంకా రణవీర్ చెప్తాడు, నువ్వు కోర్టులో వచ్చి నాకు సాక్ష్యం చెప్తే నువ్వు నా ఆస్తి అంతా తిరిగి వస్తుందని చెప్పి. ఇంక ఇదంతా తెలీదు మిస్ అమ్మకి. ఇంకా మిస్ అమ్మ అంజలి లేదని తెలుసుకొని వెంటనే అమర్కి ఫోన్ చేసి చెప్తుంది, అంజలి కనిపించట్లేదండి. ఇంకా అమర్ అంటాడు, నువ్వు వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చూసావంటే తనొక్కతే వెళ్ళిపోతుందండి గేట్ తీసుకొని అని చెప్పి చెప్తుంది. అమర్ షాక్ అవుతాడు, అంజలి ఏంటి అలా వెళ్ళిపోతుందని చెప్పి. ఇంకా అక్కడ కోర్టులో ఇలా చూపిస్తూ ఉంటాడు, పాపని బోన్లోకి తీసుకురమ్మని చెప్పి. తీసుకొచ్చితే జడ్జీలు అడుగుతుంటే ఇతను ఎవరో చెప్పమ్మా అని చెప్పి. అంజలి ఏం చెప్పాలో తెలియక అలా సైలెంట్ అయిపోద్ది. రణవీర్ ఏం కళ్ళు సైకిల్తో చెప్తూ ఉంటాడు, కానీ అంజలికి అర్థం అవుతుంది, అలాగే ఉండిపోతారు. ఇంకా అంజలి అలా చూస్తూ ఉంటుంది, ఏం చెప్పాలో తెలియక. మీ నాన్న కాదో చెప్పని కోర్టులో జడ్జి అడుగుతూ ఉంటే, ఇంక ఇక్కడ అమర్ రణవీర్ ఇంటి బయట నుంచి.